స్నేహితురే జీరా రైస్ మూడు హేగ అంతే నోడ్కీ హితాంక్షి కిచన్ వ్లకి స్వగత ప్లీజ్ సబ్స్క్రైబ్ మై చాలల్ ఫార్ ద నోటిఫికేషన్ ఆఫ్ ఆల్ వీడియోస్ ఆండ్ మధ్య నోడ్కరణ బన్నీ ఇవేళ హిమా మక్ళు సహ ఇష్టపడతారు ప్యాన్ే ఎరటిందూ టల్ స్పూన్ ఆయిల్ సె జాస్తి జీ హాకొక వన్ టేబల్ స్పూనందర టల్ స్పూన్ జీర్గా హు బి మెణిన్కాయ నీట ఫ్రై మాకూస్ప కలర్ చేంజ్ వరకు ఫ్రై మాకు మెణసినకై హోరు మురిందాల్కూ మెణిన్కాయ్ హాకు నీటీ ఫ్రై మాట్ ఆమె కడలెబె హినబూ హె అదే హిందా ఆమె స్వల్ప రుచికి తప్పు నింబే రస నీటీ హిక్స్ మార్కీ ఆమె రెడీ మిరత రైస్ వైట్ రైసన్న మి గ్యాస్ ఆఫ్ మిక్స్ నీటే మిక్స్కో ఫ్రెండ్స్ ఇష్టే కేవల ఐదు నిమిషదలు జీరా రైస్ రెసిపీ నోడి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్